పండగన పిండ కూడా ఏమి పండగ ఏమొచ్చిందని పండగ చేసుకోవాలండి? మీరు పదిహేను వేల రూపాయలు ఒకటే వచ్చారు చెప్తున్నా, పదిహేను వేలు పదిహేను ఏం చేస్తా? పదిహేను వేల రూపాయలు నలభై రూపాయలు టిఫిన్ చేస్తే యాభై రూపాయలు ఈ రోజు రెండు ఇడ్లీ సాంబార్ తింటే కనీసం ఆ మాత్రం ఆలోచన లేకపోతే మరి నువ్వు అంతటి మేధావి. ఆయన ఫ్రీ బస్ పెట్టలా జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఆటో డ్రైవర్లు కొన్ని వ్యసనాలకు అలవాటు పడిపోయారు రా బాబు, మీరు తాగి నాశనం చేసుకోవద్దు. బండి కింద ఎవరైనా పడినా నువ్వు చచ్చినా ఆ కుటుంబానికి ఏదో ఆ ఇన్సూరెన్స్ ఫిట్నెస్ పెట్టుకుంటే నీ భార్య పిల్లలు బాగుపడతారు, మీరైనా పోయినా ఆ ఇన్సూరెన్స్ అయినా వస్తుందని ఆ రోజు ఆ పదివేలు వేశాడు. ఇది ఫ్రీ బస్ కాదు కదా సార్. బ్యాడ్జీ ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి క్యాబ్ కానీ ఆటో కానీ అది ఏవైనా కానివ్వండి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పదిహేను వేల రూపాయలు ఆ కుటుంబాన్ని నేను ఆదుకుంటానని అన్నారు. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకోలేదు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వాహన మిత్ర అన్నారో అదే వాహన మిత్ర నువ్వు చేస్తున్నావు. ఏంటి నువ్వు ఇచ్చేది ఐదు వేల రూపాయలా? ఆయన పదివేలు ఇచ్చాడండి. నీ ఐదు వేలు దేనికి? ఈ పదివేలు ఏంటి దేనికి? బస్సులు తిరుగుతున్నాయి సార్, కుటుంబాలు అన్యాయం అయిపోతున్నారని. నువ్వు ఇంకేం పండగ అండి? దసరా పండగ, పెండాకుడు, ఇవన్నీ ప్రజల్ని మోసం చేయడానికి కార్మికులు. ఆయాల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆరు లక్షల డెబ్బై వేల మందికి మీరు వాహన మిత్ర వేస్తున్నారు. మొట్టమొదటిసారి మూడు లక్షల దాకా వేశారు, తర్వాత రెండు లక్షలకే వచ్చింది. అది ఎందుకు వచ్చిందంటే ట్రాన్స్ఫర్ రావు. ఈ మండలాల వాళ్ళు కొంతమంది మీ పేరు మీద ఉండొచ్చు బండి, అది అది నేను కొనుక్కోవచ్చు, అది నా పేరు మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ అది మీరు పెట్టుకోలేరు, నేను పెట్టుకోలేను. అది ఎవరు చెందింది? గవర్నమెంట్కే కదా. మరి ఆ మాత్రం చిత్తశుద్ధి ఉండేటప్పుడు మహా అయితే ఒక వెయ్యి కోట్లు అవుతాయి. ఏంటండి ఇది? ఈరోజు పేరు పార్ట్స్ ఏంటండి? ఆటో బతికించుకోగలమా? ఆటో తోలుకోగలమా? ఎక్కడండి న్యాయము?